తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రోటీన్ని పేదవారికి కూడా బాగా అందించడానికి ఇది పుట్నాల పప్పు బెస్ట్ అని చెప్పచ్చు.
ఓకే.
మామూలుగా మేక మాంసం ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంటున్నది కదా, సీజన్ బట్టి కొద్దిగా మారుతున్నది.
హ్మ్.
ఇది మేక మాంసంతో పోలిస్తే ఏడెనిమిది రెట్లు రేటు తక్కువ, కానీ మేక మాంసం కంటే ప్రోటీన్ ఎక్కువ ఉంది.
హ్మ్. ఎక్కువుంది. అవును.
అందుకని పేదవారికి తక్కువ ఖర్చులు ఎక్కువ ప్రోటీన్ ఇచ్చే బెస్ట్ పప్పు పుట్నాల పప్పు.
హ్మ్.
అందుకని ఇది ఆ రూపంలో వాడుకోవచ్చు. అందుకని మనకి ఎక్కువ కండపుష్టికి దారుఢ్యానికి చక్కగా ఉపయోగించడం చాలా మంచిది.
మంచిది.
ఇందులో ఒక లాభం ఉంది, డయాబెటీస్ ఉన్న వారు కూడా పుట్నాల పప్పుని బాగా వాడుకోవచ్చు వంటల్లో కానీ ఏ పదార్థాల రూపంలో అయినా సరే. దీన్ని వాడితే ఏంటంటే ఇందులో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంది, స్పీడ్గా బ్లడ్లోకి చక్కెర వెళ్లకుండా ఉండే మెకానిజం ఇందులో ఉందన్నమాట. కాబట్టి ఇందులో ఉన్న ఫైబర్ వల్ల, ఇందులో ఉన్న ప్రోటీన్ కంటెంట్ వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా స్లోగా చక్కెర వెళ్ళే మెకానిజం ఉంది కాబట్టి డయాబెటీస్ ఉన్న వారికి ఇది మంచిదన్నమాట.
హ్మ్.